అరవై ఐదు చెప్పాను.
యాభై ఐదు అరవై ఐదు వేలు.
అరవై ఐదు అరవై ఐదు
ఎక్కడి నుంచి వచ్చినావు? కోసి నుంచి వచ్చినావు. నెంబర్ రేపు.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
ఓకే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం ఆగస్ట్ పదహైదున మరి వీడియో పరిచయం చేస్తున్నాం. ఈరోజు అయితే మరి ధరల విషయానికి వచ్చినట్లయితే మరి మార్కెట్లో చాలా ఇంకా డౌన్ అయిపోయింది టోటల్ మార్కెట్. ఏం చెప్పినావు పెద్ద? ఎంత చెప్పినావు?
ఒకటి పది చెప్తున్నాము.
ఒకటి పది. ఎక్కడి నుంచి వచ్చినావు?
కనకవీడు.
కనకవీడి నుంచి వచ్చినావు. వంద హత్రి ఒక లక్ష పదివేలు. నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఒకటి నాలుగు డబల్ ఏడు డబల్ తొమ్మిది డెబ్బై రెండు.
ఓకే రైట్. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? ఎన్ని రోజులు అయింది?
మూడు సంవత్సరాల.
మూడు సంవత్సరాల నుంచి కూడా. ఓకే. ఎన్ని వేసుకొచ్చినా?
రెండు జతలను ఇదే.
ఇది ఒక జత, ఆ జత ఉన్న ఉందా?
మూడు నాలుగు మూడు నాలుగు ఉన్నాయి.
పోయింది అయిపోయింది జత. నాలుగు బోళ్ళ. ఏం రేటు?
ఇవి ఎనభై తొమ్మిదేనా?
ఎనభై తొమ్మిది వేలు. నెంబర్ చెప్పండి.
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. Okay.
జవారం చెప్పు, లక్ష ఐదుకి అయిపోయిందని కాదు, మళ్ళీ వాళ్ళు వద్దురని దానికి ఇది ఎదురు బాగున్నది జవారం ఇవే సార్.
ఓ చూపిస్తా సార్. ఇందాక నెంబర్ చెప్పినాడు కదా, ఇవే ఇవి జత.
ఒకటి ఇరవై ఐదు చెప్తానా?
పళ్ళు అయిపోయినాయా? నాలుగు పళ్ళు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు. వస్తాము. ఇంకా బుడుకుదామంటే కానీ మార్కెట్లో ఎద్దుల మనుషులే లేదు. ఒక ఐదు నిమిషాల కూడా రావట్లేదు. మార్కెట్ ఎలా ఉంది?
అంత డల్ల తప్ప
అంతే. రేట్లు కూడా అట్లే ఉన్నాయా, తగ్గినాయా?
రేట్లు కూడా తగ్గేవంత.
అంతే అంటావా? మనుషులు లేరు వెతుకుదామంటే కూడా. ఇంకా ఇదే ఈ వీడియో. గుండును గుద్దినట్లే చూడుగా. ఏం చెప్పినావు? ఒకటి నలభై ఆరు. పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళు. నెంబర్ చెప్పు. ఇంకా ఇదే అని చెప్పినారు. ఎనభై ఆరు వేలు. ఇది సింగలా? నెంబర్ చెప్పు. Nine three nine zero two five four five nine seven. Okay. ఒకటి పదహైదు. పళ్ళు ఉన్నాయా? నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. నెంబర్ చెప్పండి. తొంభై ఐదు తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు అట.
డెబ్బై ఐదు డెబ్బై ఐదానా? ఎనభై ఐదా డెబ్బై ఐదా?
రైట్.
ఎనభై ఐదు.
నమస్తే, ఏం చెప్పినా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు.
రెండు బండ్లు మూడు బండ్లు ఎగిరింటే యాభై బండ్లు ఎగిరిన పెట్టేదే.
చూడబ్బా, ఎవరు నీతినే
నానే ఎగిరింది.
అన్ననా? ఇటు సైజ్ అని చూపిస్తాము. అంత దెబ్బ లావ ఎగురుతాడు నమ్మాలి కదా. ఇట్లా మనిషిని అని చెప్తే నీవన్నీ ఎగిరితే చెప్పు.
ఇరవై బండ్లు ఇప్పుడు కానీ పెట్టి ఎగురుతాను. ఇరవై ఇరవై బండ్లు ఎప్పుడని పెట్టు ఎగురుతా.
ఏంటికి ఎగురుతావు?
అంటే బండ్లా బెండ్లా
ఏమన్నా ఇంకా పెళ్లి కావాలని ఎగురుతావా? ఏంటికని ఎవరన్నా బంగారం పెట్టాలని ఎగురుతావా?
అన్నీ కాదు, ఆడోళ్ళు కూడా ఎగురుతాం. ఇరవై మంది ఆడోళ్ళు ఉంటే కూడా. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఓకే, మరి పసలు కావాలంటే మంచి భరోసా ఇవ్వగల మరి అన్నగారు అంతేంటారా?
ఫుల్ భరోసా ఉండదు శివ, ఫుల్ భరోసా ఉండదు.
రెండు వైపు అయితే ఒకటో వైపు?
ఎవరికైనా రెండు రెండు పక్కలు పోతుంది.
ఓకే, మీ పేరండి?
రంగముని సంగడదాన.
ఎక్కడి నుంచి వచ్చారు? రంగదాన. ఓకే, అవునవును. ఎవరు చేయలేదు?
ఇవి కూడా మంచిగా చూడు, అదే నంబరే.
అవునా,
ఇవి కూడా మంచిగా చూడు, ఇది అదే నంబరే చూడు.
ఓకే. లేదు చే
చాలు పల్లెలు ఒకటి ఇరవై ఐదు.
ఏం చెప్పినావు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand ఉంది. ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్
నంబర్ నాకు ఎల్లప్ప ఆమన్ సామాన్.
ఎవరు? ఎద్దులు ఎవరు? నీవేనా? అన్ని పేరు
నా పేరు తిమ్మప్ప,
ఏ ఊరండి?
ములుగుందాం.
మొలగొందం తిమ్మప్ప గారు అనండి. నెంబర్ అయితే ఇద్దాం. ఏమన్నా నమస్కారం.
నా పేరు నాకేం
ఎంత మార్కెట్ ఎలా ఉంటాయి, ధరలు ఎలా ఉంటాయి ఇంకా ఇప్పటి నుంచి?
మార్కెట్ డౌన్ అవుతుంది శివ.
అంతే అంటారా?
ఇవాళ నుంచి రెండు దినం వారం వారానికి డౌన్ అవుతుంది.
డౌన్ అవుతాయి రేట్లు కూడా. మరి ఎవరైనా కొత్త పాత వాళ్ళు తీసుకోవాలంటే ఎలా ఉంటాయి?
చేసుకునే వాళ్ళకి మేలు.
అంతే అంటారా? భరోసా కూడా ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు వచ్చిన?
ఈ ఈ వాళ్ళ నుంచి ప- పనికి బాగా గ్యారంటీ ఉంటాయి కదా, పనికి గట్టిగా ఉంటాయి వాళ్ళ నుంచి.
ఓకే,
తినాలన్నా అది ఇది వస్తుంది. ఇప్పుడు అందరూ పనులు చేసుకుని పెట్టింటారు కదా, పనులు కొట్టినావు కాబట్టి మంచి ఎద్దులు వస్తాయి.
అవునవును, ఇప్పుడు నుంచి తీసుకోవచ్చు రీజనబుల్ అట్లయితే. ఇక్కడ మీ ఉండే ఏరియాలో కూడా ఏమైనా పసులు కానీ ఇవ్వడం ఉన్నాయా అక్కడ సైడ్ కూడా?
ఇస్తారు ఇస్తారు.
అంతే అంటారా? మీ పేరండి?
నా పేరు లక్ష్మణ.
లక్ష్మణ. మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్, అనుభవం?
అనుకున్నప్పటి నుంచి దీంతోనే తిరుగుతున్నాం.
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు?
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది, ఒక ముప్పై సంవత్సరాలు అని చెప్పవచ్చా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు యాభై ఏడు.
తొంభై ఏడు సున్నా ఒకటి అరవై మూడు అరవై ఐదు యాభై ఏడు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నా జొన్నగిరి.
జొన్నగిరి నుంచి వచ్చారు. ఓకే, లక్ష్మణ్ గారు, జొన్నగిరి గారు ప్రతి ఎక్కడి నుంచి వచ్చినా కూడా మంచి అనుభవజ్ఞులు. అన్నీ అక్కడ మన నెల్లూరు అయితేనే, గుంటూరు అయితేనే, వరంగల్ అయితేనే అన్ని రకాల పశువులు అయితే ఆయన టర్న్ ఓవర్ చేస్తుంటాడు. ఎన్ని వేసుకొచ్చారండి? అవునా, ఏం చెప్పినారు జత? ఒకటి ముప్పై, ఒకటి ముప్పై. Okay right. లావు కూసులు ఇద్దరు ఆరాం కూసులు మోకాళ్ళ లోపలేసానా? బాబు ఏం చెప్పినారంట ఒకటి?
ಎಂಬತ್ತು ಸಾವಿರ ಒಂದೇ. ಏನು ಕುಂಟೆ ಗೆಳೆಗಳು ಹೋಗ್ತದ, ಕಲ್ಲಿಗೆ ಹೋಗ್ತದೆ, ಇದು ತೆರಬಂಡಿಗೆ ಹೋಗ್ತದೆ? ಹಾಂ, ಒಂದು ಹೋಗ್ಯದ, ಹೋಗಿ ಒಂದು ಮಾರಾರಂತ. Okay right. Number ಹೇಳ್ರಪ್ಪ ಬಾಪ.
ಕನ್ನಡದಾಗ ಹೇಳ ಅಣ್ಣಗ.
ಹಾ, ಏನು ನೀವು ಇಷ್ಟ ಯಾವ ಭಾಷೆ ಬರ್ತದ ಆ ಭಾಷೆ ಹೇಳ್ರಿ, ಏನಾಗ್ತದ? ಆ ಚೈನೀಸ್ ಬಂದಿದ್ರೆ ಚೈನೀಸ್ ಹೇಳ್ರಿ. ನಂಬರ್ ಹೇಳಪ್ಪ.
ఎనభై ఒకటి
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై సున్నా ఆరు డెబ్బై అంతే.
సున్నా ఆరు
పేరండి, ఎక్కడి నుంచి వచ్చారు? చౌట్పల్లి నుంచి వచ్చారు. ಇವ್ರು ಯಾವ రాష్ట్రం నుంచి ಬಂದಾರ?
రాయచూరు, రాయచూరు.
రాయచూరు అయితే ಬಂದಾರ. ಈ ಚೌಟ್ಪಲ್ಗೆ ರಾಯಚೂರಿಗೆ ಹೆಂಗ ಕನೆಕ್ಷನ್?
బీగిస్తాను, బీగిస్తాను.
ಆ ಬಿಗಿಸ್ತಾನ? Okay right. ಹೌದಾ ಬಾಬಾ ಬಾಬು ಎಟ್ಟ
వాడవా?
అబ్బా అవునైనా ఇంక ఇప్పుడే కొట్టుకున్నాను నువ్వు ఇంకా.
డౌనా ఏమి
ఏం చెప్పినారండి?
ముప్పై ఎనిమిది పెట్టాను.
ఒకటి ముప్పై ఎనిమిదే. ఓకే.
ఏమన్నా నీట్ ఉంటే కదా ఫోన్ చేయి.
ఇంకా ఇటు ఎక్కడి నుంచి వచ్చారు?
సిద్ధులింగ సంతె గుడ్లూరు.
సంతకల్లూరు నుంచి వచ్చారు. ఏంటి ఎద్దులు కావాలా?
ఎద్దులు కావాలా?
ఏ రేట్ మాత్రము?
ఒకటి పది, ఒకటి పది ఐదు.
మంచి భరోసా. నెంబర్ చెప్పండి మీది.
నంబరు దీంట్లో ఉండదు కదా.
ఇక నెంబర్ వచ్చేసి డెబ్బై తొంభై మూడు డబల్ ఐదు నలభై రెండు తొంభై రెండు. పేరు
సిద్ధులింగ అంటారులే, మూకన్న అంటారు.
సిద్ధలింగ. సిద్ధలింగ ముఖన్న గారు. ఓకే. డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు
యాభై ఒకటి పన్నెండు మరి యాభై ఒకటి డబల్ మూడు.
యాభై ఒకటి డబల్ మూడు. ఓకే. రెండు రెండు వైపులు వెళ్తాయా? ఓకే ఓకే. మీ పేరు?
వీరేష్ ముసన్పల్లి ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? మూసన్పల్లి. ఉన్నాయా మీ ఎద్దులు? ఓకే ఓకే. చూస్తుంటావా ఛానల్?
చూస్తున్నా.
Okay right. ఎక్కడి నుంచి వచ్చారండి?
రాయచూరు ఉంటేనా
రాయచూరు నుంచి వచ్చారా? పసలు తీసుకున్నారా?
ఇంకా లేదు.
ఏ మాత్రం కావాలండి రేట్లు మీకు?
మనకి లక్ష లోపల పైన కానీ మంచిగా ఉంటే బాగుండాలి.
లక్ష లోపల పైన మంచిగా గ్యారెంటీ ఉండాలి. ఓకే. ఎంతమంది వచ్చారండి?
నలుగురు వచ్చినాం.
నలుగురు వచ్చారు. నెంబర్ చెప్పండి మీరు.
మా double nine four five eight nine five zero three two.
Double nine four five eight nine five zero three two. ఎవరికైనా మీ పల్లెల పైన ఉంటే కూడా మన అన్నగారికి అయితే నేరుగా చెప్పొచ్చు. ఓకే. మన చుట్టుపక్కల కూడా తీసుకోవచ్చా? అదే గారెలు దిన్ని దిన్ని కురిడి.
ఇక్కడ లోకల్ అంటే కానీ తీసుకుంటాం.
ఓకే. రైతుల పక్కలో ఉంటే కూడా మనం ఎవరైనా అన్నగారికి చెప్పండి, నేరుగా మీ గ్రామానికి వచ్చి. Okay right.